చూసారా చూసారా ఏం చేశాను? KFC ఎంత బాగా వచ్చింది కదా మాధు, సూపర్ వచ్చిందండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. లెగ్గలు చూడండి. ఇంకా బయటికి వెళ్ళి తినక్కర్లేకుండా మనం ఇలా ఒక కేజీ చికెన్ తెచ్చుకొని చక్కగా చేసుకు తింటే ఉంటుంది. ఫుల్ ఎంజాయ్ చేస్తూ తృప్తి తీరా తినచ్చు. ఆల్రెడీ తింటున్నా, సూపర్గా ఉంది. లెగ్ చూడండి, ఇలా సాస్లో ముంచుకొని
చాలా సాఫ్ట్గా కుక్ అయింది.
ఇంకా ఇలా ఉల్లిపాయ, చాలా చాలా బాగుందండి. KFC అయితే అదిరిపోయింది. దీని ఫుల్ వీడియో పెడతాను, తప్పకుండా చూసి పూర్తిగా స్కిప్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. చక్కగా ఒక కేజీ చికెన్, ఒక హాఫ్ కేజీ చికెన్ మనిషిని బట్టి తెచ్చుకొని ఇలా చేసేసుకున్నారంటే ఫుల్ ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. ఎంత బాగా వచ్చింది తెలుసా, ఫుల్ క్రిస్పీ క్రిస్పీగా, చాలా పైన లోపలేమో జ్యూసీ జ్యూసీగా కదమ్మా, చాలా బాగా వచ్చింది. ఉల్లిపాయలు నిమ్మకాయ అసలు మర్చిపోవద్దు. సాస్ వేసుకొని ముంచుకొని అలా ఉల్లిపాయ మీద నిమ్మకాయ అలా పిండుకొని కసుక్కుని కొరకాలన్నమాట ఉల్లిపాయ. అప్పుడు ఉంటుంది టేస్ట్ అయితే అద్దరిపోతుంది, అంతే, వేరే లెవెల్ ఉంటుందండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని నొక్కితే ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తూ ఉంటాయి. మీరు ఏదైనా కావాలంటే అడగండి, ఇంకా ఇంకా చేసి పెడతాను. ఫుల్ వీడియోస్ అస్సలు మిస్ అవ్వద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.